హాయ్ అండి, ఇది పిల్లలకు, పెద్దలకు, ముఖ్యంగా ఆడవారికి, ముప్పై దాటిన వాళ్ళకి ఇది రోజు ఒక్కటన్నా తినాలి. చాలా హెల్తీగా ఉంటుందండి. చాలా సింపుల్ అయిపోతుంది చేయడం కూడా. నువ్వుల లడ్డు అంటారు. నువ్వులు, పప్పులు, పంప్కిన్ సీడ్స్ అన్నీ వేసి చేయడం ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు బెల్లం తీసుకొని టూ స్పూన్స్ వాటర్ వేయాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇలా బాగా కలిదిప్పేసుకోవాలండి. పాకం బాగా ముదురుగా ఇప్పుడైతే ఎల్లో ఉంది. పాకం వచ్చిందంటే బ్రౌన్ అయిపోతుంది మొత్తం. చాలా టేస్టీ ఉంటుందండి ఇది. పిల్లలు తినాల్సిన లడ్డు అన్నమాట. అమ్మాయిలు ఉంటారు కదా ట్వెల్వ్ ప్లస్ వాళ్ళు, వాళ్ళు కంపల్సరీ ఒకటి తినాలి. ఎందుకంటే దీంట్లో నువ్వులు ఉంటాయి. నువ్వులు తినడం వల్ల కాల్షియం మంచిగా ఉంటుంది. పంప్కిన్ సీడ్స్ పంప్కిన్ సీడ్స్ తినడం వల్ల జుట్టు, స్కిన్ చాలా బాగుంటుంది. డైజెషన్ ప్రాబ్లం ఉండదు. మంచి హెల్తీ ఫుడ్ అండి. పప్పులు అంటారా, పప్పులు తినడం వల్ల చాలా హెల్తీ అనమాట. నార్త్ సైడ్ ఎందుకు ఇంత స్టామినాగా ఉంటారంటే ఆడళ్ళు ఎక్కువ పప్పులు అంటే పప్పులు మిక్సీకి వేసుకొని ఆ పొడిని ఎక్కువ యూజ్ చేస్తారు. ఇప్పుడైతే బెల్లం పాకం వచ్చేసిందండి. బ్రౌన్ కలర్లో బుడ్డలు బుడ్డలు వచ్చేసింది కదా, అంటే పాకం వచ్చేసినట్టు. ఇప్పుడు ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, వైట్ నువ్వులు. అవి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఈ నువ్వులు చాలా టేస్ట్ ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. తర్వాత ఒక కప్పు పప్పులు, నేనైతే తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, ఎందుకంటే మేము వీక్లీ వీక్లీ చేస్తాం కాబట్టి సండే సండే కంపల్సరీ చేసుకుంటానండి. నేనైతే ఒక్కటన్నా తినాలని ఫిక్స్ అయిపోయినాను అనమాట టూ ఇయర్స్ నుంచి. మనం ట్యాబ్లెట్స్ అవి ఇవి తినే కన్నా ఇవి చాలా హెల్తీ లడ్డు అనమాట. ఇదంతా అయిపోయినాక ఒక స్పూను నెయ్యి వేయండి. బెల్లం పాకం బాగా వచ్చాక నువ్వులు ఒక కప్పు, తర్వాత ఒక కప్పు పప్పులు, two spoons pumpkin seeds. Pumpkin seeds తింటే చాలా రుచి ఉంటాయండి, టేస్టీగా ఉంటాయి. ఉత్తవగా తినచ్చు. ఉత్తవి ఎక్కువ తింటే మరి డైజెషన్ ప్రాబ్లం అవుతుందంట. అందుకే ఏదన్నా కానీ నానబెట్టుకొనన్నా తినాలి, ఎంచుకొనన్నా తినాలంట డాక్టర్స్ చెప్పారు. మనము ఈ కాలంలో ఎంతో హెల్తీ ఫుడ్ తీసుకున్నా అంతంత మటుకే ఉన్నాయి ఆరోగ్యాలు. ఏమి తినాలన్నా భయం వేస్తుంది. అలాంటప్పుడు బయట చేసే ఫుడ్ అంత మంచిగా ఉండదండి. వాళ్ళు ఎలా చేస్తారో మనం చూడలేం కదా. అందుకే మనమే మనకొచ్చిన వంటనే సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకోవాలంటే ఇలా చెయ్యండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి పట్టించాను. ఎక్కువ పట్టియండి నెయ్యి, ఎందుకంటే అతుక్కొని వెళ్ళిపోతుంది. పాకం కదా, బెల్లంతో చేసాంగా. ఇప్పుడు కొంచెం కొంచెం అంత వేసేసుకొని నీట్గా మనము ఇలా లడ్డు కానీ చేసుకోవచ్చు, లేకపోతే పీసులానే చేసుకోవచ్చు. మా పిల్లలు అయితే లడ్డులా తింటారు, నేనైతే పీసులా చేసేసుకున్నాను. హాఫ్ ఇవి హాఫ్ ఇవి చేశాను అనమాట. ఇప్పుడు అంతా ఇలా వేసేసుకొని చాలా కాలుతుంటుంది, కొంచెం గంటితో అనేసేయండి, ఎందుకంటే చేత్తో అనలేము, వేడిగా ఉంటుంది కాబట్టి మరి గట్టిగా అయిపోతుంది అనకపోతే. ఇలా గట్టి గంటితో అనేసేసి నీట్గా పిల్లలకు కావాల్సిన షేప్లో గుండుగా లడ్డులాగా షేప్లో చేసేసుకోండి. నిజంగా ఒక్కటి తినే చూడండి, ఇలా చేసుకొని కామెంట్ చేయండి, ఎంతో టేస్టీ ఉంటాయండి నిజంగా. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి బాగున్నాయనేసి, లేకపోతే లేదండి. జెన్యున్గా చెప్తున్నా నేను, ఇది చాలా హెల్తీ. అమ్మాయిలకి ముఖ్యంగా మెచ్యూరిటీ అయిన అమ్మాయిలకి ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఇవి తినడం వల్ల చాలా బెటర్గా ఉందన్నమాట. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. చూడండి, ఇలా కొంచెం వేడిగా ఉంటుంది, కొంచెం వాటర్ అద్దుకోవద్దండి. నెయ్యి ఉంటే నెయ్యి రాసుకొని చేతికి చేసేసుకోండి, అంతే. ఇలా చేసేసుకోవడమే. మరి గట్టిగా అయిపోతుంది. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్. మా వాడప్పుడే అమ్మ ఒకటి అని వచ్చాడు, పక్కన నిలబడాడు చూడండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. మీకు ఇంకా కావాలంటే శనగిత్తనాలు అన్నీ వేస్తే మరి తినలేరు. ఇవైతే చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. శనగిత్తనాలు మరి బాదం పప్పు అన్నీ వేస్తే అది వేరే లడ్డు అయిపోతుంది. చూడండి, నాకు కావాల్సిన షేప్లో ఇదైతే పిల్లలకు చేశాను. చిన్న చిన్నవి, మరి పెద్దగా చేయను. ఇవి రెండు చేస్తే స్కూల్ బాక్స్లకి ఒక టూ వేసి ఇచ్చాను అనుకో, తినేస్తారు. పిల్లలకి బోన్స్ చాలా స్ట్రాంగ్ ఉంటాయండి నువ్వులు తినడం వల్ల. పప్పులు తినడం ఇంకా మంచిదంట. ఇక్కడైతే చలికాలం నార్త్ సైడు పప్పులు ఎక్కువ తినేది, రోటీలు నిజంగా. అందుకే వాళ్ళంతా హీట్గా మంచిగా ఉన్నారు. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.